దేశానికి గ్రామాలే పట్టుకొమ్మలు. గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందినట్లు. కానీ వైకాపా ప్రభుత్వంలో గ్రామాల ప్రథమ పౌరులకే ప్రాధాన్యం లేకుండా పోయింది. ప్రజల అభీష్టం మేరకు ఎన్నికైన గ్రామ సర్పంచులు జగన్ రెడ్డి పాలనలో ఉత్సవ విగ్రహాల్లా మారారు. నిధులు విధులు లేక ఉసూరోమన్నారు. చూస్తూ ఉండిపోవడానికి తప్ప చేయడానికి ఏమీ లేకుండా పోయింది. గ్రామస్తులతో నానా మాటలు పడాల్సి వస్తోంది. దీనికంతటికీ కారణం పంచాయతీల నిధులన్నీ మళ్లించుకున్న ప్రభుత్వం సర్పంచ్లను ఓ విధంగా చేతకాని వాళ్లను చేసింది. జగన్ పాలనలో గ్రామ సచివాలయమే ప్రధానమవ్వగా ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు సర్పంచ్ ఆధ్వర్యంలో జరిగే గ్రామ సభ డమ్మీ అయ్యింది. హక్కుల కోసం పోరాడి సర్పంచులు అలసిపోతున్నారు తప్ప జగన్ ప్రభుత్వానికి కనికరం కలగటం లేదు. మరెందుకిలా? పాలన గొప్పగా సాగించామంటూ గొప్పలు చెబుతున్న సీఎం జగన్ సర్పంచుల పదవికి ఎందుకు గండికొట్టారు? పంచాయతీల నిధులు ఎందుకు మళ్లించుకుపోయారు? దీనికి సమాధానం ఉందా?
రాష్ట్రంలో వైకాపా అధికారంలోకి వచ్చాక గ్రామ సర్పంచుల పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. గతంలో గ్రామానికి కావలసినవన్నీ వారే నిర్ణయించేవారు, గ్రామ సభలో నిర్ణయాలు తీసుకునేవారు. కానీ వైకాపా ప్రభుత్వంలో సర్పంచులకు ఆ అధికారం లేకుండా పోయింది. పంచాయతీల నిధులను మళ్లించుకుపోయిన సర్కారు గ్రామాభివృద్ధిని పక్కన పడేసింది. జాతీయ ఉపాధి హామీ పథకం నిధులతో రోడ్లు వేయించాలి, కాలువలు తవ్వించాలి. కానీ నరేగా నిధులకు ఎసరు పెట్టిన జగన్ ప్రభుత్వం ప్రత్యేకాధికారులతో తీర్మానాలు చేయించి సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు లాంటి భవనాల నిర్మాణాలకు ఇష్టారీతిన వాడేసింది. కేంద్రం ఆర్థిక సంఘం నిధులకు గండికొట్టింది. ఆర్థిక సంఘం నిధులతో గతంలో గ్రామాల్లో మౌలిక వసతుల కల్పన, పారిశుద్ధ్య నిర్వహణ వంటి పనులు చేసేవారు. కానీ ఆ నిధులను విద్యుత్తు బకాయిలు, ఇతర పిచ్చి లెక్కలు చెప్పి లాగేసింది వైకాపా ప్రభుత్వం. దీంతో పంచాయతీల ఖాతాలు ఖాళీ అయి పనులేమీ చేయలేక సర్పంచులు చిన్నబోవాల్సిన దుస్థితి రాష్ట్రంలో నెలకొంది. గతంలో సంక్షేమ పథకాల లబ్ధిదారుల్ని సర్పంచ్లే ఎంపిక చేసేవారు. పథకాల అమల్లో వారే క్రియాశీలంగా వ్యవహరించేవారు. కాగా ప్రస్తుతం సర్పంచ్లకు ఆ సమాచారమే ఉండట్లేదు. లబ్ధిదారుల ఎంపిక నుంచి పథకాల అమలు వరకు అంతా సచివాలయ ఉద్యోగులదే పెత్తనమైంది. నాడు సర్పంచ్ అంటే గ్రామస్తులకు ఒక గౌరవం. శ్రద్ధ, నిబద్ధతతో పనిచేసేవారినైతే ప్రజలు మరింతగా అభిమానించేవారు. నేడు గ్రామ వాలంటీర్కి ఉన్న గౌరవం కూడా సర్పంచ్కు ఉండట్లేదు. నిధులన్నీ ప్రభుత్వం ఎత్తుకుపోవడంతో గ్రామాల్లో కనీస పనులు చేయలేక, ప్రజలకు ముఖం చూపించలేక కుమిలిపోతున్నారు. భిక్షమెత్తుతూ, రోడ్లు ఊడుస్తూ, బూట్లు తుడుస్తూ వివిధ మార్గాల్లో నిరసన తెలియచేస్తున్నారు. అయినా జగన్ ప్రభుత్వంలో మార్పు రాలేదు.
రాష్ట్రంలోని పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది గ్రామ పంచాయతీల సంక్షేమం, అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నిధులకు జగన్ ప్రభుత్వం గండికొట్టింది. పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం నుంచి గ్రామ పంచాయతీలకు వచ్చిన ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు తొమ్మిది కోట్లు వైకాపా ప్రభుత్వం దారి మళ్లించింది. చెక్ల మీద సర్పంచ్ల సంతకాలు లేకుండా, సర్పంచ్లకు సమాచారం ఇవ్వకుండా పంచాయతీల సీఎఫ్ఎంఎస్ అకౌంట్ల నుంచి నిధులు దొంగిలించి సొంత అవసరాలకు, పథకాలకు దారి మళ్లించిందని సర్పంచులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం అన్యాయంగా తీసుకున్న సొమ్మును తక్షణమే తిరిగి పంచాయతీల ఖాతాల్లో జమ చేయాలని సర్పంచులు మూడేళ్ల నుంచి ఆందోళనలు చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరాల నాలుగు వేల నలభై ఒక్క కోట్ల రూపాయల నిధులను కూడా పంచాయతీలకు ఇవ్వకపోవడం సిగ్గుచేటని సర్పంచులు అంటున్నారు. తక్షణమే ఆ నిధులను కూడా విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
ప్రజలకి మేము ఇచ్చినటువంటి హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేక వారికి సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో, దుర్భర పరిస్థితుల్లో ఉన్నాము. స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల్సినటువంటి పైసా కూడా ఇవ్వకపోగా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఎనిమిది వేల ఆరు వందల అరవై కోట్లు పద్నాలుగో ఫైనాన్స్ కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ ఆర్థిక నిధులన్నీ దొంగల్లాగా దోసుకుని మమ్మల్ని ఎందుకు పనికిరాని ఒక ఎద ఒక మాటలో చెప్పాలంటే వెధవలను చేసింది గవర్నమెంట్. ఇలాంటి గవర్నమెంట్ని మేము క్షమించేది లేదు. ఈ గవర్నమెంట్ గద్దె దించడమే మా ముఖ్య ఉద్దేశంగా మేము పనిచేస్తాం.
సర్పంచ్లను ఉత్సవ విగ్రహాల్లా మార్చిన ఇదే వైకాపా ప్రభుత్వం పంచాయతీలకు సర్వాధికారాలు కల్పించిన డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ స్ఫూర్తికి తూట్లు పొడుస్తూ గ్రామ సచివాలయాల పేరుతో ఒక సమాంతర వ్యవస్థ తీసుకొచ్చింది. సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లు పంచాయతీల నియంత్రణలో ప్రజలకు సేవలందిస్తారని చెప్పింది. సచివాలయ ఉద్యోగులకు సాధారణ సెలవు మంజూరు చేసే అధికారము సర్పంచులకే ఇస్తున్నామని నమ్మబలికింది. ఆ మేరకు జీవో కూడా ఇచ్చింది. కానీ రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో పంచాయతీలకు ఎన్ని సచివాలయాలపై సర్పంచుల నియంత్రణ పూర్తిగా తొలగించింది. సచివాలయాలపై ప్రత్యక్ష పర్యవేక్షణకు గ్రామ, వార్డు సచివాలయాల శాఖను సృష్టించింది. దీంతో సర్పంచులకు ఉన్న కొద్దిపాటి అధికారాల్ని జగన్ సర్కారు లాగేసుకుంది.
ఈ ప్రభుత్వం సచివాలయం అనే ఒక వ్యవస్థను తీసుకొచ్చి, వాలంటరీ అనే ఒక వ్యవస్థను తీసుకొచ్చి పంచాయతీ సర్పంచ్కి కొంచెం కూడా మర్యాద లేకుండా, గౌరవం లేకుండా, ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అంతా వాలంటరీతో నడిపిస్తున్నారు. ఈ ప్రభుత్వం సెంట్రల్ స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్ కూడా ఈ ప్రభుత్వం మాకు సక్రమంగా అందనివ్వట్లేదు. ఆ ఉద్దేశంతోనే ఈసారి గట్టిగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి ఈ ప్రభుత్వానికి గద్దె దించి మళ్ళీ మంచి ప్రభుత్వం వచ్చి మాకు నిధులు ఇవ్వగలిగే ప్రభుత్వాన్ని వచ్చే విధంగా చేద్దామని మేము పోరాటం చేయాలనుకుంటున్నాం.
ఇదిలా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదిహేను వేల గ్రామ, వార్డు సచివాలయాల నిర్వహణ భారాన్ని కూడా ప్రభుత్వం పంచాయతీలపైకి నెట్టింది. ఒక్కో సచివాలయానికి నిర్వహణ ఖర్చులకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని బ్యాంకు ఖాతాలు తెరిపించిన ప్రభుత్వం మూడు నెలలు ఇచ్చి చేతులు దులుపుకుంది. సచివాలయాల నిర్వహణకు నిధులివ్వని వైకాపా ప్రభుత్వం ఏటా సేవలపై దాదాపు నూట యాభై కోట్ల ఆదాయం మాత్రం తీసుకుంది. వాటిని తిరిగి సచివాలయాల నిర్వహణకు వెచ్చించటానికి ప్రభుత్వానికి చేతులు రావటం లేదు. దీంతో పాటు సచివాలయాల పరిధిలో నిర్వహించే ప్రత్యేక శిబిరాలకు ప్రభుత్వమిచ్చే నిధులు ఏ మూలకు సరిపోవటం లేదు.
మిగతా సొమ్ము పంచాయతీ నిధుల నుంచే ఖర్చు చేస్తున్నారు. పంచాయతీలు ఆర్థికంగా బలోపేతం కావాలంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి తగిన తోడ్పాటు అవసరం. ప్రధానంగా ఆర్థిక సంఘం సిఫార్సులకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం నిధులు సమకూర్చాలి. రెండు వేల పదిహేనులో ఏర్పడిన నాలుగో రాష్ట్ర ఆర్థిక సంఘం రెండు వేల ఇరవైలో ప్రభుత్వానికి చేసిన సిఫార్సుల నివేదికను జగన్ సర్కారు ఇప్పటికీ చూడలేదు. సిఫార్సులు అమలు చేస్తే పంచాయతీలకు వెయ్యి కోట్ల వరకు నిధులు ఇవ్వాల్సి వస్తుందని ప్రభుత్వం ఆ నివేదికలను బుట్టదాఖలు చేసింది. వృత్తి పన్ను, తలసరి ఆదాయం, సినరేజీ, స్టాంపు డ్యూటీ కింద పంచాయతీలకు కేటాయించాల్సిన నిధుల్లోనూ రాష్ట్ర ప్రభుత్వం తీవ్రమైన జాప్యం చేస్తోంది. సర్పంచులకిచ్చే గౌరవ వేతనం కూడా ఆలస్యమవుతున్న పరిస్థితి జగన్ ఏలుబడిలో ఏర్పడింది. గత ప్రభుత్వంలో మూడు నెలలకు అందే గౌరవ వేతనం ఇప్పుడు ఒక్కోసారి ఆరు, ఒక్కోసారి తొమ్మిది నెలలకు గానీ చెల్లించడం లేదు. వాలంటీర్లకు ఐదు వేలు చొప్పున గౌరవ వేతనం చెల్లిస్తుండగా సర్పంచులకు ఇస్తున్నది మూడు వేలు మాత్రమే. అది కూడా సమయానికి అందటం లేదని, ఇప్పుడు దాని గురించి మరిచిపోయే పరిస్థితిని ప్రభుత్వం కల్పిస్తోందని స్థానిక సంస్థల ప్రతినిధులు వాపోతున్నారు. వైకాపా ప్రభుత్వ హయాంలో అత్యధిక పంచాయతీలు ఆర్థికంగా దివాళా తీయడంతో సాధారణ నిధులు అత్యవసర పనులకే సరిపోవటం లేదు. దీంతో ఓట్లేసి గెలిపించిన ప్రజలకు, పుట్టి పెరిగిన గ్రామాలకు ఏం చేయలేకపోతున్నామని సర్పంచులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీలకు నిధులు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీలకు నిధులు ఇవ్వకపోగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ మూడు సంవత్సరాల్లో సుమారు ఎనిమిది వేల ఆరు వందల అరవై కోట్ల రూపాయలని తన సొంత పథకాలకు దారి మళ్లించుకున్నాడు. రాష్ట్రంలో ఆయన పాలన చేస్తున్నాడు, కానీ గ్రామాల్లో మేము పాలన చేయాలిగా. రాష్ట్రంలో ఆయన తిరుగుతుంటే ఆయన ఎవరో అడ్డుపడడానికి ఎవరో, ఎందుకంటే ఆయనకు సెక్యూరిటీ ఉంటుంది, వ్యవస్థ ఉంటుంది, అవసరం పరదాలు కట్టుకుని వెళ్తాడు ఎవరో కనపడకుండా. కానీ గ్రామాల్లో మేము అట్లం కాదు, నిత్యం రోజు ప్రజల్లో ఉండాలి, గ్రామాల్లో తిరుగుతుండాలి. గ్రామాల్లో వాళ్ళు అడుగుతుంటే ఏదైనా సమస్యలు అడుగుతుంటే గ్రామాల్లో చేయలేని పరిస్థితుంది. ఎందుకు ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయి బాధపడుతుంటే గెలిచి ఎందుకు మనం గెలిచామని బాధపడుతున్నాం. గ్రామాల్లో అడుగుతున్న సమస్యలు చేయలేకపోతున్నాం. వాళ్ళకి చెప్పుకోవాల్సి వస్తుంది, ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వట్లేదు, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం నిధులు తీసేస్తున్నాడు, దీనివల్ల మేము చేయలేకపోతున్నామని మేము గ్రామాల్లో చెప్పుకుంటున్నాం. అట్లా చెప్పుకుని గ్రామాల్లో మా పరిస్థితిని చెప్పుకుంటే వాళ్ళు కూడా మా పరిస్థితిని చూసి జాలిపడ్డారు, అయ్యో వీళ్ళు గెలిచి ఉపయోగం లేకుండా పోయిందని.
గ్రామీణ ప్రజలకు చెందినటువంటి నిధుల్ని, వాళ్ళ అవసరాలకు వాడవలసినటువంటి నిధుల్ని జగన్మోహన్ రెడ్డి గారు దొంగిలించి ఆ నిధుల్ని దారి మళ్లించి తన సొంత అవసరాలకి, సొంత పథకాలకి వాడుకుంటున్నారు. అదేమంటే నేను ప్రజలకి ఈ వివిధ పథకాల కింద, నవరత్నాల కింద నేను డబ్బులు పంచి పెడతాను. సరే, మీ డబ్బులు మీరు పంచుకోండి, తప్పులేదు. రాష్ట్ర ప్రభుత్వం నిధులు పంచుకున్నా మేమే అబ్జెక్ట్ చేయం. కానీ మా గ్రామీణ ప్రజల నిధులు, మా గ్రామ పంచాయతీల నిధులు, మా సర్పంచుల నిధులు పంచిపెట్టడానికి, దారి మళ్లించడానికి మీకెవరు హక్కు ఇచ్చారు? ఇది అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు, లేకపోతే సొమ్ము ఒకటిది సోకొకటిది లాగా ఉంది. అందుకనే మేము చెప్తున్నాం, ఇవాళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న నవరత్నాల్లో కూడా మూడు రత్నాలు మా గ్రామీణ ప్రజలవి, మా గ్రామ పంచాయతీలవి, మా గ్రామ సర్పంచులవి, మా నిధులతోనే అవి ఆయన ఇవ్వటం జరుగుతుంది. ఆ నిధులేదో మాకు ఉంచితే మా గ్రామాలు బాగు చేసి గ్రామీణ ప్రజలకు సౌకర్యాలు కలుగజేసి మేమే మంచి పేరు తెచ్చుకుంటాం కదా. అంటే ఇక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారేమో ప్రజలకు డబ్బులు పెట్టి పంచిపెట్టి ఆయన దేవుడు అవుతాడు. సర్పంచ్లేమో గ్రామాల్లో ప్రజలకు ఏ పని చేయలేక దయ్యాల కింద మారేటటువంటి దారుణమైనటువంటి పరిస్థితి వచ్చింది.
సర్పంచ్లు ఎదుర్కొంటున్న సమస్యలపై ఎన్నిసార్లు ఆందోళనలు చేసినా ఫలితం లేకుండా పోయింది. దీంతో రానున్న ఎన్నికలను ఒక ఆయుధంగా వాడుకోవాలని సర్పంచులు భావిస్తున్నారు. జగన్ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వస్తే పల్లెలు శిథిలమైపోతాయని భయపడుతున్నారు. వైకాపాను ఓడించటానికి రాష్ట్రంలోని అన్ని పార్టీలకు చెందిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ప్రభుత్వ మోసాలు, చేసిన అన్యాయాలను ప్రజలకు వివరించేందుకు సిద్ధమవుతున్నారు.